ఆందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలోని స్వామి వివేకానంద నూట అరవై ఒకటి జయంతిని పునస్కరించుకొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి విగ్రహం వద్ద టెంకాయలు కొట్టి ఘనంగా జయంతి జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువకులు పెద్ద సంఖ్యలో హాజరు కావడం జరిగింది. కావున యువత స్వామి వివేకానంద చూపిన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని యువతకు ఆదర్శప్రాయుడు స్వామి వివేకానంద అని రిటైర్డ్ టీచర్ సుధాకర్ సార్ మాట్లాడారు.
ఆహుతులందరికీ, ప్రత్యేకంగా యువతరానికి అందరికీ నా తరఫున శుభాభినందనలు. మన దేశం ఈ భారతావని ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఎంతో ఎదిగి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కంటే కూడా మిన్న అనిపించినటువంటి మహనీయులు, మహాత్ములు ఎంతో మంది గొప్ప వాళ్ళను, మహామనీషులను కన్నటువంటి ఈ దేశం. కాబట్టి ఈనాడు యావత్ ప్రపంచము మన దేశానికి ఒకసారి నమస్కరించాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. ఇలాంటి మహనీయులు జన్మించడం వల్లనే ఆ భూమాత పవిత్రమై పరిమళాలు విజ విరజల్లుతూ మరి ఆ దేశం యొక్క సౌభాగ్యము, సౌభాతృత్వము, ప్రగతి, అభ్యుదయము అన్నీ కూడా ఆ మహాత్ముల యొక్క ఆశీస్సులతో జరుగుతాయి. వాస్తవానికి ఇదివరకంటే కొంచెం పూర్వం ఒక యాభై సంవత్సరాల వెనక్కు మనం పోతే భారతదేశం ఆధ్యాత్మికంగా
పాదాకాంతులై రామకృష్ణ మఠంలో అనేక సేవలు ఇప్పటికీ వారు సేవలు చేస్తూ ఉన్నారు. కనుక ఆనాటి వారి బోధనలు ఆనాటి జాతి పునర్నిర్మాణంలో ఉపయోగపడ్డాయి. మనకు కూడా అనేక సందర్భంలో జన్మనిచ్చిన తల్లిని, మనం పుట్టినటువంటి ఊరిని ఏనాడు విమర్శించద్దని మన శాస్త్రం ఉద్ఘోషిస్తుంది. అలాగే ఆనాటి స్వాతంత్రోద్యమం నుండి ఈనాటి తెలంగాణ ఉద్యమం వరకు ఈ గ్రామంలో రాజకీయాలకు అతీతంగా చాలా గొప్ప ఉద్యమం చేశామనేటువంటి గర్వకారణంగా నేను చెప్తున్నాను. అలాగే రాజకీయంలో అధికార పార్టీలు అనేవి మారడం అనేది అత్యంత సహజం. కొంత కొన్ని సంవత్సరాలు వారు ఉండొచ్చు, వీరు ఉండొచ్చు. ఉన్నప్పుడు మనకు ఎలక్షన్లు ఉన్నప్పుడు మాత్రమే అభి అంశం వారీగా విభేదించాలి. తర్వాత అభివృద్ధిలో మనం అందరం కూడా నిబిడీకృతమైనటువంటి శక్తియుక్తులను సంఘటితంగా, సామరస్యంగా ఈ గ్రామ అభివృద్ధికే కావచ్చు.
నమస్కారం.
వివేకానంద జయంతి ఉత్సవాలకు విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. యూత్ ముందు యూత్ ముందు రావాలి. ప్రతిసారి పెద్దలందరూ చెప్తూనే ఉంటారు. ప్రతి ఒక్క జయంతి జరుపుకున్న వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఆ మాటలు వినాలి. పెద్దలు చెప్పింది మనం గుర్తుపెట్టుకొని వాళ్ళ అడుగు జాడల్లో నడవాలని. యువత ముందుంటే ఏ ప్రోగ్రామ్ అయినా మనం చేసుకుంటాం కాబట్టి, యువత లేని యువత మీరు ముందు తరానికి ఎదిగే వాళ్ళు కాబట్టి పెద్దలు చెప్పేటి కొన్ని వినండి, విని వాళ్ళ అడుగు జాడల్లో నడవాలని ప్రతి ఒక్క యువతకు కోరుకుంటున్నాను.
నువ్వు
అందరికీ నమస్కారం.
ఈరోజు టేక్మాల్ గ్రామంలోని బస్టాండ్ ఆవరణలో వివేకానంద జయంతి సందర్భంగా విచ్చేసిన మా గ్రామ పెద్దలకు మరియు ప్రజాప్రతినిధులకు,
ఆయన స్పెషల్ ఆయన ఛానల్ ఆయన కాగానే మీరు ఫోటో తీసేయండి.
మేడం, ఇక్కడనే ఉన్నాము.
ప్రజల యువకులకు అందరికీ వివేకానంద జయంతి శుభాకాంక్షలు.
వివేక వివేకానంద జయంతి ఉంది కదా, వస్తాం మేడం.
ప్రతి ఒక్క యువకులు మన గ్రామ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాము. నేను గెలిచినప్పటి నుంచి అందరికీ ఇదే మాట చెప్తున్నా కానీ ఎవరు ఆచరణలో పెట్టలేదు. ఇకనైనా ఇక ముందు నుంచి ప్రతి ఒక్కరం పార్టీలకు అతీతంగా మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.